అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఒక సూపర్ ప్రాపర్టీ పూర్తి వివరాల వీడియోని మీరిప్పుడు చూస్తున్నారు. ఈ ప్రాపర్టీ విజయవాడ మహానగరంలోని 2 టౌన్లోని సూర్యారావుపేటలో ఉంది. సూర్యారావుపేట అంటేనే అన్ని రకాల వైద్యానికి, హాస్పిటల్స్కి అందుబాటులో ఉన్న హాస్పిటల్స్కి కేంద్ర బిందువైన ఈ ప్రాంతంలో సొంతగా హాస్పిటల్ పెట్టాలనుకునే డాక్టర్స్కి అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రాపర్టీ ఒక కలిసి వచ్చే అంశం. ఎందుకంటే మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ హాస్పిటల్గా రన్నింగ్లో ఉన్నదే కాకుంటే రీమోడలింగ్ కోసం మరియు అమ్మకానికి పెట్టిన కారణంగా ఖాళీ చేయించారు. ఈ ప్రాపర్టీకి రోడ్డు ఫేసింగ్లో 2 కమర్షియల్ షాపులు ఉండడం గమనార్హం. ఈ ప్రాపర్టీ ప్రత్యేకించి హాస్పిటల్కే అయినా కార్పొరేట్ ఆఫీసెస్కి, బ్యాంకులకి, హోటల్స్కి కూడా ఉపయోగపడే విధంగా ఉంది. అమ్మకానికి ఉన్న ఈ ప్రాపర్టీ మొత్తం 261 గజాలు. ప్రస్తుతానికి ఈ బిల్డింగ్ మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారు. ఇది G+1 బిల్డింగ్ అయినా కానీ G+2కి ప్లాన్ కలిగి ఉంది. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా తూర్పు ఫేసింగ్తో ఉంది. అందువల్ల వాస్తు కూడా ఎంతో కలిసి వచ్చే అంశం. ఈ ప్రాపర్టీకి మెయిన్ రోడ్ దక్షిణ ఫేసింగ్తో ఉంది. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయబడి 25 సంవత్సరాలు అయినా కానీ ఎంతో స్టాండర్డ్తో నిర్మించి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ బిల్డింగు ప్లాన్తో నిర్మించడం వల్ల బ్యాంకు లోను కూడా వస్తుంది. పక్కా ఫెయిర్ డాక్యుమెంట్ కలిగిన ప్రాపర్టీ. దీనిని కొనుగోలు చేసిన డాక్టర్లు వెంటనే హాస్పిటల్ని రన్నింగ్ చేసుకోవచ్చు. అందుకు సంబంధించిన అన్ని వసతి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాపర్టీని కొనుగోలు చేసిన వారు రెంటల్కిచ్చిన దాదాపు 1,75,000 వస్తాయి నెలకి. సో ఫ్రెండ్స్, పెట్టుబడిగా కూడా ఇది ఎంతో ఉపయోగకరమైన ప్రాపర్టీ. అద్భుతమైన అవకాశాలు అరుదుగా వస్తూ ఉంటాయి. అటువంటి అవకాశాల్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రాపర్టీని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.
ప్రత్యేకించి హాస్పిటల్కి ఉపయోగపడే ఈ ప్రాపర్టీని మీ సర్కిల్లో తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రాపర్టీ హాస్పిటల్ కోసమే ప్రత్యేకించి సిద్ధపరచబడి ఉన్నదని మీరు స్వయంగా వచ్చి చూస్తే తెలుస్తుంది. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రాపర్టీలో గజం రేటు వచ్చేసి 1,50,000 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు బిల్డింగ్ కాస్ట్ లేదు, కేవలం ల్యాండ్ రేటు మాత్రమే. రేటు గురించి మాట్లాడుకోవచ్చు. డియర్ కస్టమర్స్, మీ సర్కిల్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ప్రాపర్టీలను వీడియో డిజైన్ చేసి మీరు ఆశించే రేటుకి అతి త్వరగా మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో సేల్ చేయుటకు సంప్రదించండి. Thank you, thank you all. ప్రతిరోజు క్రొత్త ప్రాపర్టీల కొరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి.